ఆక్వా రంగంలో అగ్రగామి కంపెనీ అయిన ఫెడోరా సీ ఫుడ్స్ కంపెనీ ఆక్వా రైతులకు నాణ్యమైన ఉత్పత్తులను అందిస్తుందని ఫెడోరా sea food company C E O Dilip Kumar తెలిపారు. ఆక్వాటికా ఆధ్వర్యంలో ఆదివారం nellore లో ఆక్వాకల్చర్ ఎక్స్పో సందర్భంగా స్టాల్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తమ ఫెడోరా సీ ఫుడ్ ఉత్పత్తులు అనేక రాష్ట్రాల్లో ఆక్వా రైతులు తమ ఉత్పత్తులను వాడడం ద్వారా అధిక లాభాలు పొందుతున్నారని అన్నారు. ఆక్వా రంగంలో నాణ్యమైన ఫీడ్ కలిగి ఏకైక కంపెనీ అన్నారు. రైతులందరూ తమ సేవలను వినియోగించుకొని తమ ఉత్పత్తులను కొనుగోలు చేసి అధిక లాభాలు పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో general manager Prasad, zonal manager Anjireddy Srinivas, R M Harnath Reddy తదితరులు పాల్గొన్నారు.
సో మాది ఫెడోరా సీ ఫుడ్స్ కంపెనీ అండి. Aqua feeds manufacturing and hatchery ఉంది. అలాగే మా ప్రాసెసింగ్ ప్లాంట్ ఉంది, ఎక్కువ ఫీడ్స్ మన ఎక్కువ ప్రాసెసింగ్ ప్లాంట్ nellore లో బేస్ అయింది. ఈరోజు nellore లో ఎక్వాటెక్ వాళ్ళ ఈ రైతు ఎక్స్పోకి మేము ఇక్కడ స్టాల్ పెట్టి మా ప్రోడక్ట్ని డిస్ప్లే చేస్తున్నాం. మా ప్రొడక్ట్స్ ఎలా పనిచేస్తాయి ఫీల్డ్లో, దాని పెర్ఫార్మెన్స్ ఏంటి, క్వాలిటీ నాణ్యతపరమైన మేము ఏమేమి జాగ్రత్త తీసుకున్నాం, అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. గత ఎనిమిది పదేళ్ళ నుంచి మేము మార్కెట్లో ఉన్నాం. మా ప్రొడక్ట్స్ రైతులకు మంచి యాక్సెప్టెన్స్ ఉంది. ఎఫ్సిఆర్స్ కానివ్వండి, వాళ్ళ తాలూకు గ్రోత్స్ కానివ్వండి, చాలా బాగుంటాయి. సో మేము ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా గుజరాత్, మహారాష్ట్ర, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్, మిగతా ఇతర రాష్ట్రాల్లో కూడా మా ఉత్పత్తుల్ని మేము అమ్ముతుంటాం. Thank you.
ఇది ఎన్ని రోజులు?